Hello guys, welcome back to Logical Mind Education YouTube channel. So present ఈ ఇంగ్లీష్ బుక్ని మనము ఇంతకు ముందుగా 180 రూపీస్కి అమ్మడం జరిగింది. అదేవిధంగా కొన్ని రోజులు 120 కూడా అమ్మడం జరిగింది. సో ఇప్పుడు కేవలం 80 రూపాయలకు మాత్రమే మీకు ఈ బుక్ అనేది అందించడం జరుగుతుంది. దీంతోపాటు డెలివరీ ఛార్జెస్ 40 రూపీస్ అనేవి ఉంటాయన్నమాట. సో ఎవరైతే డిఎస్సిలో జాబ్ మిస్ అవుతుంది అని అనుకుంటున్నారో అండ్ అదేవిధంగా కొంచెం మార్క్స్ చాలా తక్కువ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో ఇది ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే నెక్స్ట్ డిఎస్ అనేది మనకు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది, జాబ్ క్యాలెండర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దానికి మనం ఇప్పటి నుంచే సమయాన్ని కేటాయించడం జరగాలి. ఎందుకంటే మనము 2 years DEd కోర్సును చేశారు, ఓకేనా. తర్వాత 5 to 7 years వరకు ఈ డిఎస్సి పైననే మనకు కూర్చోవడం జరిగింది. లాస్ట్ టైం జాబ్ మిస్ అయిన వాళ్ళు ఇందులో గెట్ ఆన్ అవ్వగలుగుతున్నారు కొంతమంది. సో ఇంకొంతమందికి చాలా బార్డర్లో మార్క్స్ పోతుంటాయి, అంటే చాలా బార్డర్లో మార్క్స్ అనేవి మిస్ అవుతుందని చెప్పేసి తెలుస్తుంది. వాళ్ళందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం. ఎందుకు అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు చదువుతారండి, ఓకేనా. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు చదువుతారు. కానీ నోటిఫికేషన్ కన్నా ముందే ప్రిపరేషన్ ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళు మాత్రం ఎక్కువ మార్క్స్ ఎక్కువగా గెయిన్ చేసుకోగలుగుతారు. అయితే మీరు ఇప్పుడు ఈ డిఎస్సి ఎగ్జామ్ అనేది జరిగింది కదా, సో ఇందులో మీకు మార్క్స్ ఏ సబ్జెక్ట్లో పోయినాయని చెప్పేసి మీరు కంపల్సరీగా మిమ్మల్ని మీరు అనాలిసిస్ అనేది చేసుకోవడం జరగాలి, ఓకేనా. సో ఇంగ్లీష్కి సంబంధించి మన logical mind education తరపున ముందుగా మనకు ఇంగ్లీష్ బుక్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఇందులో మీకు ఏం కవర్ అవుతాయి అంటే థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాయింట్ని కూడా మీకు ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ ఎందుకు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ని చదవాలని చెప్పేసి మీకు అసలు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఇంగ్లీష్లో ఎక్కువగా గ్రామరే ఉంటుంది, అది మీకు అందరికీ కూడా తెలుసు. ఈ గ్రామర్ అనేది కూడా మీకు non related to text book ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చాలామంది ఆర్గ్యూ చేస్తారు. సో నేను వాళ్ళతో ఎటువంటి వాదన చేసుకోదలుచుకోలేదు. ఎందుకు అంటే రీసెంట్గా కొన్ని క్వశ్చన్స్ కొన్ని సెషన్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్లో తప్పుగా వస్తే వాటిని ఎక్కడి నుంచి రిఫరెన్స్ తీసుకున్నారంటే మళ్ళీ టెక్స్ట్ బుక్స్ వైపే వెళ్ళారనమాట. ఎక్కడి నుంచి టెక్స్ట్ బుక్స్ వైపే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఏదైతే ఆన్సర్స్ అనేవి ఉంటాయో, క్వశ్చన్స్ ఉంటాయో అవే మనకు ప్రామాణికం కాబట్టి, ఓకేనా. మీరు బయట పబ్లికేషన్స్ నుంచి మీరు రిఫరెన్స్ లాగా చూస్తే వాళ్ళు ఎగ్జామినర్ దాన్ని కన్సిడర్ చేయరు. కానీ టెక్స్ట్ బుక్లో మనకు టెక్స్ట్ బుక్లో ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే వాళ్ళు కన్సిడర్ చేస్తారనమాట. తెలుగు అకాడమీకి సంబంధించినవి. అదేవిధంగా యాజ్ యూజువల్గా తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి మెథడాలజీ బుక్స్ నుంచి కూడా మీకు రిఫరెన్స్ కిందకి మీరు అంటే ప్రూఫ్స్ ఏమైనా సబ్మిట్ చేయాలనుకుంటే ఆ బుక్స్ని మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో అందుకోసము ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ని చదవండి, బయట ఇవి కూడా చదవకండి. అలా అని చెప్పేసి మొత్తం నెగ్లెక్ట్ చేయమని నేను చెప్పట్లేదు. మనం కొంచెం బేసిక్గా ఇంగ్లీష్ గ్రామర్ రూల్స్ అనేవి నేర్చుకోవాలి. దాంతోపాటు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ని చదివితే మీరు 9కి 9 మార్క్స్ని డిఎస్లో గెయిన్ చేసుకోగలుగుతారు. అదేవిధంగా 24/24 మార్క్స్ని మీరు టెట్లో గెయిన్ చేసుకోగలుగుతారు, ఓకేనా. సో దీనికి సంబంధించి ఈ ఇంగ్లీష్ బుక్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మీకు ఆల్రెడీ ప్రీవియస్గా వీడియోస్ అనేవి చేయడం జరిగింది. మీకు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ అనేది ఏ విధంగా ఉంటుందో దాన్ని కూడా మీకు ఒకసారి మళ్ళీ ఇంకొకసారి చూపించే ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది, ఓకేనా.
అయితే ఈ ఆఫర్ని మనకు ప్రజెంట్గా కేవలం 2 రోజులు మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. కేవలం 2 రోజులు మాత్రమే ఉంటుంది. అంటే 22 అండ్ 23 ఈ 2 డేస్ మాత్రమే మీకు ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్ అవుతుందండి. మీరు ఎక్కడి నుంచి ఈ బుక్ని తీసుకోవాలని అనుకుంటే బయట ఎక్కడ మార్కెట్లో దొరుకుతుందంటే ఈ బుక్ అనేది మార్కెట్లో ఎక్కడ దొరకదండి. ఎక్కడ దొరుకుతుంది సార్ మరి అంటే మనకి కింద డిస్క్రిప్షన్లో మీకు ఈ బుక్ యొక్క లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక స్టోర్కి తీసుకెళ్తుందండి. ఆ లింక్ ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుందండి. Logical mind education mini store అని ఉంటుందండి. ఈ మినీ స్టోర్ పైన మీరు క్లిక్ చేయగానే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, don't worry అండి. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేయగానే మీకు స్విగ్గీ మినీ స్టోర్కి తీసుకెళ్తుందండి. అక్కడ మీకు టీఎస్ ఇంగ్లీష్ బుక్ అండ్ అదేవిధంగా ఏపీ ఇంగ్లీష్ బుక్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకేనా? సో మీకు టీఎస్ బుక్ కావాలనుకుంటే టీఎస్ బుక్, ఏపీ బుక్ కావాలనుకుంటే ఏపీ బుక్ని మీరు చూస్ చేసుకున్న తర్వాత మీరు యాడ్ కార్ట్లోకి వెళ్ళిన తర్వాత అంటే దాన్ని కార్ట్లో యాజ్ యూజువల్గా అమెజాన్లో మీరు అమెజాన్లో కానీ మింత్రాలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఏ విధంగా అయితే ఆర్డర్ పెడతారో ఈ బుక్ని కూడా అదేవిధంగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే యాడ్ టు కార్ట్ పెట్టుకున్న తర్వాత బై now చేసేసి అక్కడ మీ అడ్రస్ ఇంకా ఫుల్ ఎంటర్ చేశారనుకోండి, మీ అడ్రస్కి అనేది డెలివర్ చేయడం జరుగుతుంది. దీనికి 3 to 5 days, sorry 3 to 4 days సమయం అనేది పడుతుంది. కొన్ని లాంగ్ డిస్టెన్స్ ఏపీ వాళ్ళకైతే 3 to 5 days సమయం కూడా పట్టే అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా? అండ్ మోరోవర్ ఈ బుక్ని ఏ విధంగా ఆర్డర్ చేయాలో మీకు స్టెప్ బై స్టెప్ గైడెన్స్ ఇస్తాను ఇదే వీడియోలో. అండ్ ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ప్రతి స్టెప్ని మీరు ఈజీగా ఫాలో అయ్యి ఈజీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ బుక్ యొక్క డెమో ఫైల్ కూడా మీకు ఇదే వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇప్పటివరకు ఈ వీడియో చూస్తూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా అండ్ మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకుండా ఉంటే మాత్రం కంపల్సరీగా జాయిన్ అవ్వండి. 33 డిస్టిక్లకు సంబంధించిన గ్రూపులు కూడా మనం ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూపులో ఉన్నాయి. సో మీ మీ గ్రూప్లలో అంటే మీ మీ డిస్ట్రిక్లలో ఉన్న గ్రూప్లలో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా?
ఇది మన తెలంగాణకు సంబంధించినటువంటి ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ మెటీరియల్ అండి. ఓకేనా? మీకు చాలా మంది డెమో అడుగుతున్నారు కాబట్టి ఈ బుక్ని చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మీకు ఇండెక్స్తో సహా ఉంటుందండి. మీకు ఇండెక్స్లో ఏముంటుంది, థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు మొత్తం 120 పేజెస్లో మీకు సిలబస్ని కంప్లీట్ చేసే ప్రయత్నం అనేది ఈ బుక్తో చేయడం జరిగింది. ఈ విధంగా థర్డ్ క్లాస్ నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని టెక్స్ట్ బుక్లో మొత్తం ఎన్ని లెసన్స్ ఉన్నాయి, థర్డ్ క్లాస్లో ఒక్కొక్క లెసన్కి సంబంధించిన గ్రామర్ పాయింట్స్ ఏమున్నాయి అండ్ ఫ్రేజెస్ కానీ విత్ ఆన్సర్స్తో సహా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా ఇది థర్డ్ క్లాస్ ఉంటుందండి. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ క్లాస్ అయిపోయిన తర్వాత ఫోర్త్ క్లాస్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఫోర్త్ క్లాస్లో ఉన్న గ్లాసరీ గ్రామర్ పాయింట్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ నుంచే విత్ ఆన్సర్తో సహా కవర్ చేయడం జరిగిందనమాట. ఈ విధంగా ఫోర్త్ క్లాస్ అనేది ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ అండి, క్లాస్ 5. దీంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీకు ఇందులోనే కవర్ చేయడం జరిగింది. ఓకే, ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రతి ఒక్క పాయింట్ని కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏది కూడా మిస్ చేయకుండా నీట్గా నోట్స్ని ప్రిపేర్ చేసి రాయడం జరిగింది. అండ్ డిటిపి కూడా చాలా నీట్గా చేయించడం జరిగింది. ఓకేనా? ఈ విధంగా మీకు ఎక్కడి వరకు ఉంటుంది సార్ అంటే 10th class వరకు ఉంటుందండి. 10th class వరకు ఉంటుంది. ఓకేనా? మీరు ఈ విధంగా చూసుకోవచ్చు. ఇదంతా కూడా 10th class సంబంధించినటువంటి మ్యాటర్. ఓకే, ఈ విధంగా 10th class వరకు మీకు మొత్తంగా విత్ గ్లాసర్తో సహా మీకు ఉంచడం జరుగుతుంది. ఓకేనా?
ఇక ఇప్పుడు మనము బుక్ని ఏ విధంగా ఆర్డర్ పెట్టుకోవాలో చూద్దాం. ఓకేనా? సో ఇక్కడ మీకు logical mind education mini store అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది కదా. సో దీనిపైన మనం క్లిక్ చేయగానే మనకి ఈ వెబ్ పేజ్కి తీసుకెళ్ళడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇక్కడికి కొంచెం స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ AP English text book material and అదేవిధంగా Telangana English text book material అని చెప్పేసి రెండు రకాలుగా ఉంటుంది. సో మీకు ఏపీ కావాలనుకుంటే ఏపీ, తెలంగాణ కావాలంటే తెలంగాణ బుక్స్ పైన మనము జస్ట్ యాడ్ టు కార్ట్ అని పెట్టుకున్న తర్వాత కింద మనకి పాపప్గా your cart అని చెప్పేసి ఆప్షన్ వస్తుంది. దీనిపైన your cart పైన క్లిక్ చేయగానే మనకి పేజ్కి తీసుకెళ్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, అమౌంట్ ఎంత చూపిస్తుంది, 80 రూపీస్ చూపిస్తుంది. డెలివరీ చార్జెస్ వచ్చేసి 40 రూపీస్ ఉంటుంది. మొత్తంగా 120 రూపీస్ పే చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ మనము డెలివరీ అడ్రస్ని చూస్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ ఆల్రెడీ నేను నా డెలివరీ అడ్రస్ని ఇక్కడ ఎంటర్ చేయడం జరిగింది. మీరు కొత్తగా ఎంటర్ చేయాలనుకుంటే యాడ్ న్యూ అడ్రస్ పైన క్లిక్ చేసి use my current location via GPS అని చెప్పేసి నొక్కిన తర్వాత పర్మిషన్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ సెలెక్ట్ అండ్ ప్రొసీడ్ అని చెప్పేసి కంప్లీట్ అడ్రస్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ పిన్ కోడ్ ఎంటర్ చేయాలి అండ్ మీ విలేజ్ నేమ్ అండ్ మీకు ఇంకేదైనా ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే మీరు ఇక్కడ ఇవ్వచ్చు. అండ్ నెక్స్ట్ సేవ్ అడ్రస్ పైన క్లిక్ చేయండి. ఓకేనా? దీని తర్వాత సెలెక్ట్ అడ్రస్ పైన మీ అడ్రస్ని క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్ అనే ఆప్షన్ వస్తుందండి. సో ఇక్కడ చూడండి, మీరు గూగుల్ పే ద్వారా పే చేసుకోవచ్చు, ఫోన్ పే ద్వారా పే చేసుకోవచ్చు అండ్ పేటిఎంతో పే చేసుకోవచ్చు, లేదా వేరే ఏదైనా యూపీఐ ఐడితో కూడా మీరు పేమెంట్ చేసుకోవచ్చు and credit card, debit cards కూడా మీరు పేమెంట్స్ అనేవి చేసుకోవచ్చు. ఓకేనా? మీరు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ పే పైన క్లిక్ చేస్తారు అనుకోండి, పే now పైన క్లిక్ చేయండి, మీకు గూగుల్ పేకి తీసుకెళ్తుంది. మీరు అక్కడ పేమెంట్ చేసేసిన తర్వాత ఒక 5 సెకండ్స్ వెయిట్ చేయండి, మీకు ఇక్కడ చూపిస్తుంది 5 seconds wait for 5 seconds or 10 seconds అని. అది మళ్ళీ మీకు ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయిపోతుంది అనమాట. సో మాకు అనేది నెక్స్ట్ మీరు అట్లా ఆర్డర్ పెట్టగానే మాకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో మేము ఆర్డర్ని కన్ఫర్మ్ చేసి మీకు బుక్ని పంపించడం జరుగుతుంది. ఇది సింపుల్గా ఇక్కడ మళ్ళీ ఏదైనా మిస్టేక్స్ లాగా మీకు అనిపిస్తే మళ్ళీ ఈ వీడియోని చెక్ చేయండి. ఓకేనా? Thank you.